శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నేత అత్తర్ చాంద్ బాషా జన్మదిన వేడుకలు వైభవంగా జరిగాయి. కదిరి వలీసాబ్ రోడ్డులో మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషా కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ నేతలు, కౌన్సిలర్ సభ్యులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు మధ్య మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషా జన్మదిన కేక్ కట్ చేశారు. మిత్రులు, శ్రేయోభిలాషులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నేతలు, స్నేహితులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
చాలా ఇస్తా ఉన్నా అమరన్న. చాలా ఇస్తా ఉన్నా.
ఏది?
చాలువా?
ఉన్నీలే, ఎందుకులే?
ఏం పర్వాలేదు.
అది తీసేసేనా?
అది తీసేనా?
ఉండు, అదేనేమో.
ఉండాలి.
ఇదంతా చెర్రీ తినిపినా చాలు.
లేదు, చెర్రీ. నీకు
నీకు తినిపిస్తా పోండి. మేము తినిపించాము పాపం, తినిపిస్తాం చాలు. బా వయసు.
అయిపోయిందిలే, పొద్దున. అంతా అయిపోయిందిలే.
మాది అయిపోయింది అంతా. నాగేంద్ర, రా. రా, వస్తున్నాం రా.
లేదు.
ఆఫ్టర్, ఆఫ్టర్.
అమరా కేక్ తినాలి కదా. గౌరవనీయులు మన కదిరి మాజీ ఎమ్మెల్యే, ప్రభుత్వ మాజీ విప్ అయినటువంటి అత్తార్ చాంద్ బాషా అన్న గారి 47వ జన్మదిన, సారీ, 57వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కదిరి రూరల్ మండల తరపున మరి వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు ప్రజలు అందరి తరపున చాంద్ బాషా అన్న గారికి నిండు నూరేళ్ళు, మంచి ఆయుస్సు అన్ని ఇవ్వాలని చెప్పేసి మన కదిరి లక్ష్మీనరసింహస్వామి అలాగే ఎర్రటి గంగమ్మ తల్లిని ప్రార్థిస్తూ అన్న, మా wish you happy birthday.
Thank you, thank you, thank you. ఇది కూడా గ్రూప్లో పెట్టినాను. ఏంది అట్లా?
ఆయన
ఫోన్.
అంతా ఎంతమంది? ఏందో ఇద్దరు హాయ్ చెప్పుకుంటా. ఏ, ఆ, డేడియా. ఏంది నువ్వు? ఎట్లున్నావు చూడు. మామ ఎట్లున్నాడు?
పిల్లోడు మాదిరిగా ఉన్నాడు.
ఇంకా 20 వచ్చినా ఎట్లా అంటావు?
రా, రా.
రండి.
ఓకే.